మీ బిజినెస్ అభివృద్ధి కావటం లేదా? మీ competitors మీకంటే ముందుకు వెళ్తున్నారా? మీకు అనిపిస్తుందా మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్ అంత బాగోలేదని? అలా అనిపిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. అసలు కారణం ఏమిటంటే మీ బిజినెస్ గురించి ప్రజలకు అసలు తెలియదు. ఈ అడ్వాన్స్డ్ ఆధునిక ప్రపంచంలో మీరు టెక్నాలజీకి తగ్గట్టు అప్డేట్ అవ్వకపోతే ఒకరోజు మీ బిజినెస్ పూర్తిగా ఆగిపోతుంది. ప్రజలకు తెలీదు మీరు ఏం అమ్ముతున్నారో. కంటికి కనిపించేది అమ్ముడవుతుంది. అదే నిజం. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏం అమ్ముతున్నారో మొత్తం ప్రపంచానికి తెలిసిపోతే మీ బిజినెస్ పెరుగుతుందా లేక అలాగే ఉంటుందా? కానీ ఇదంతా మీరు ఒంటరిగా ఎలా చేస్తారు? మీరు బిజినెస్ చేస్తారా లేక మార్కెటింగ్ చేస్తారా? అందుకే మేము వచ్చాం మీకు సహాయం చేయడానికి. మీరు ఇప్పటి వరకు చేయలేకపోయిన పనిని మేము చేస్తాము. ప్రపంచం మారిపోతోంది. టెక్నాలజీకి తగిన స్ట్రాటజీలతో మేము మీ బిజినెస్ను ముందుకు తీసుకెళ్తాం. మేము సోషల్ మీడియా మరియు ఇతర ప్లాట్ఫామ్ల ద్వారా మీ బిజినెస్కి ప్రమోషన్ చేస్తాం. ఎందుకంటే మేమే ఈ పని చేయడంలో ఎక్స్పర్ట్స్. మీ ప్రోడక్ట్ మరియు సర్వీసెస్ను ఈజీగా మీ కస్టమర్స్ వరకు తీసుకెళ్తాం. రండి, మనం కలిసి గ్రో అవుదాం, ఇండియాను కూడా గ్రో చేద్దాం. మీరు కూడా గ్రో అవ్వాలనుకుంటే కొడురోన్ వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, కింద ఇచ్చిన నంబర్ లేదా వెబ్సైట్లో.